రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న సాగు, తాగునీటి ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో రెండు రోజుల పాటు ముఖ్యమంత్రి పర్యటించారు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో రెండు రోజుల పాటు పర్యటన కొనసాగింది. కుప్పంలోని శాంతిపురం మండలం చెల్లిగానిపల్లి, చిన్నారి దొడ్డిపల్లి వద్ద హంద్రీనీవా ప్రాజెక్టు పనులను ఆయన పరిశీలించారు. హంద్రీనీవా ప్రాజెక్టు రెండవ దశ పనులు వేగవంతం చేయాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. త్వరితగతిన హంద్రీనీవా ప్రాజెక్టును పూర్తి చేసి రాయలసీమ ప్రాంత ప్రజలకు సాగు, తాగునీటి కష్టాలు తీరుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. అనంతరం కుప్పంకు చేరుకుని దివంగత నేత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదే రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ నేతలతో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. ఇరవై ఆరవ తేదీ కూడా కుప్పంలో పర్యటించిన చంద్రబాబు కుప్పంలోని ఆర్అండ్బి అతిథి గృహం వద్ద ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. వినతుల ద్వారా తమ దృష్టికి వచ్చిన సమస్యలను వారం రోజుల్లోగా పరిష్కరించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. అనంతరం కుప్పం పీఎస్ మెడికల్ కళాశాల ఆడిటోరియంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి పార్టీ కార్యకర్తలతో మెడికల్ కళాశాలలోని ఆడిటోరియంలో సమావేశమయ్యారు. ఐదు వేల సంవత్సరాలకు ముందు నుంచే యోగ సాధన చేసేవారని చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు పేర్కొన్నారు. పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని చిత్తూరులోని పీవీకేఎన్ మైదానంలో నిర్వహించిన యోగా దినోత్సవాన్ని జాయింట్ కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్య ప్రయోజనాలు ఒక్క యోగాతోనే చేకూరుతాయని చెప్పారు. ప్రతి ఒక్కరి దినచర్యలో యోగాను తప్పనిసరిగా చేయడం ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయన్నారు. దీర్ఘకాలికంగా ఉండే పలు అనారోగ్య సమస్యలు యోగాతో పూర్తిగా దూరమవుతాయని తెలిపారు. స్వతంత్ర భారత రాజనీతిజ్ఞులలో అగ్రగణ్యులు శ్యాంప్రసాద్ ముఖర్జీ అని చిత్తూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు జగదీష్ నాయుడు కొనియాడారు. జనసంఘ వ్యవస్థాపకులు శ్యాంప్రసాద్ ముఖర్జీ వర్ధంతిని పురస్కరించుకుని చిత్తూరులోని బీజేపీ కార్యాలయంలో శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జగదీష్ నాయుడు మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలని అర్పించిన మహనీయుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ అని తెలిపారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేయాలని పోరాటం చేసిన మహనీయులలో మొదటి వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ అని, నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. చిత్తూరు జిల్లా నూతన కలెక్టర్గా సుమిత్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. చిత్తూరులోని కలెక్టర్ కార్యాలయంలో ఆయన కలెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చిత్తూరు జిల్లా సమగ్ర అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానన్నారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు కొనసాగిస్తామని, సమస్యలను పరిష్కరిస్తానని అన్నారు. ప్రజల నుంచి వచ్చే సమస్యలను వారం రోజుల్లోగా పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తానన్నారు. అధికారులతో కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాను అభివృద్ధిలో మొదటి స్థానంలో నిలబెడతానన్నారు. రెండు వేల నలభై ఏడు సంవత్సరం నాటికి పూర్తిగా సికిల్ సెల్ వ్యాధిని నిర్మూలించాలన్న లక్ష్యంతో వైద్యాధికారులు, సిబ్బంది పనిచేయాలని చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యురాలు శృతి పేర్కొన్నారు. ప్రపంచ సికిల్ సెల్ డే సందర్భంగా చిత్తూరు పట్టణం పరిధిలోని సత్యనారాయణపురం పట్టణ ఆరోగ్య కేంద్రం గిరిజన సంక్షేమ వసతి గృహంలో జిల్లా గిరిజన సంక్షేమ సాధికార అధికారి ఎస్ మూర్తి అధ్యక్షతన విద్యార్థులకు సికిల్ సెల్ వ్యాధిపై అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రపంచ సికిల్ సెల్ డే సందర్భంగా విద్యార్థులకు సికిల్ సెల్ వ్యాధిపై పూర్తి అవగాహన కల్పించడం, విద్యార్థులకు హెచ్బీ రక్త పరీక్షలు చేయించడం జరిగిందన్నారు. ప్రధానమంత్రి జాతీయ ఆదివాసీ న్యాయ మహా అభియాన్ కార్యక్రమం కింద అవగాహన కల్పిస్తామన్నారు. బాల కార్మికుల నిర్మూలన వ్యవస్థ పట్ల ఒక సంకల్పంతో అధికారులు, సిబ్బంది, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పనిచేయాలని చిత్తూరు జిల్లా శిక్షణ అసిస్టెంట్ కలెక్టర్ హిమవంశీ పేర్కొన్నారు. అంతర్జాతీయ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం సందర్భంగా చిత్తూరులోని గాంధీ సర్కిల్లో జిల్లా కార్మిక శాఖ సహాయ కమిషనర్ ఓంకార్ రావుతో హిమవంశీ అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిత్తూరు జిల్లాలో వందకు వంద శాతం బాల కార్మికులు లేకుండా చేయవలసిన బాధ్యత అందరిపైనా ఉందని, బాల కార్మిక వ్యవస్థకు వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన పెంచాల్సిన బాధ్యత కూడా ఉందన్నారు. బాల కార్మికులను పనిలో పెట్టుకున్నట్లు తమ దృష్టికి తీసుకువస్తే బాల కార్మికులకు విముక్తి కల్పిస్తామని, ప్రజలకు కూడా తమ వంతు బాధ్యతగా బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు సహకరించాలన్నారు. నేరాలకు సంబంధించి గత చట్టాల వల్ల విచారణలోనూ న్యాయంలోనూ ప్రజలకు తీవ్ర జాప్యం జరిగేదని వివరించారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మూడు నూతన నేర న్యాయ చట్టాలను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందన్నారు. ఈ చట్టాలు ప్రజలతో పాటు న్యాయవాదులు, పోలీసులకు కూడా ఎంతో మేలు చేస్తాయని తెలిపారు.